అందరికీ నమస్కారం. పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన జీవితం పట్ల చాలా నిరాశగా ఉండేవాడు. ఆయన ప్రతి క్షణం, అయ్యో దేవుడా, నాకు ఈ జీవితం ఎందుకు ఇచ్చావు? అన్ని సమస్యలు నాకే ఎందుకు కలిగిస్తున్నావు? ప్రపంచంలో దుఃఖమంతా నాకే కలిగిస్తున్నావు. నాకు ఎప్పుడు కూడా సుఖమే లేదు. ఎప్పుడు ఏదో ఒక సమస్యతో నన్ను వెంటాడుతూనే ఉంటుంది. నాకు ఏ మాత్రం కూడా స్వేచ్ఛ లేదు అని అనుకుంటూ తనని తాను నిందించుకుంటూ ఒక చెరువు కట్ట మీద కూర్చున్నాడు. అదే సమయంలో ఒక పెద్ద గ్రద్ద వచ్చి తాను వేటాడిన ఒక పక్షి పిల్లను తీసుకొని పక్కనే ఉన్న చెట్టు మీద కూర్చొని దాన్ని తినడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ వ్యక్తి ఆ గ్రద్దను చూసి, వాహ్, ఏం జీవితం ఈ గ్రద్దది, ఎంత స్వేచ్ఛగా తన జీవితాన్ని తనకు నచ్చినట్టుగా జీవిస్తుంది. దానికి తిండి గురించి చింత ఉండదు, ఏ వస్తువుల మీద ఆశ ఉండదు, ఏ కుటుంబ సమస్యలు ఉండవు. దానికి నచ్చినప్పుడు వేటాడుతుంది, హాయిగా ఆకాశంలో ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతుంది. దానికి అడ్డు చెప్పేవారు ఎవ్వరూ ఉండరు. నిజమైన జీవితం అంటే ఈ పక్షిదే, ఇదే నిజమైన జీవితాన్ని జీవిస్తుంది అంటూ ఆ ఆకాశం వైపు చూసి గట్టి గట్టిగా అరుస్తూ, ఓ దేవుడా, నేను కూడా అంత గ్రద్దనయ్యుంటే నేను కూడా నా జీవితాన్ని చాలా సంతోషంగా జీవించేవాడిని, నాకు ఏ సమస్య ఉండేది కాదు అని చెప్పి గట్టిగా 2-3 సార్లు అరుస్తాడు. ఇలా అరుస్తూ ఉండగా అకస్మాత్తుగా ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. అందులో నుంచి ఒక శబ్దం వినిపించింది. ఆయన, నువ్వు నిజంగా గ్రద్దగా మారాలని కోరుకుంటున్నావా? నాయన, నేను నీకు చాలా గొప్ప జీవితాన్ని ప్రసాదించాను. నువ్వు దానిని మనస్ఫూర్తిగా అనుభవించు. ఒక్కసారి బాగా ఆలోచించుకో. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నది చాలా గొప్ప జీవితం అని వినిపిస్తుంది. అప్పుడు ఆ వ్యక్తి, నాకు ఈ జీవితం అస్సలు నచ్చటం లేదు, అన్ని కష్టాలే, జీవితంలో స్వేచ్ఛ లేదు, అన్ని సమస్యలు నాకే జరుగుతున్నాయి, నాకు ఈ జీవితం వద్దు అని అంటాడు. అప్పుడు ఆకాశంలో నుండి, నాయన, ఒక్కసారి బాగా ఆలోచించుకో, నేను నిన్ను గ్రద్దగా మారుస్తాను. ఒక్కసారి గ్రద్దగా మారితే ఇక మళ్ళీతే మానవుడిగా మారలేవు, ఇక చివరి వరకు గద్దగానే జీవించాల్సి ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి, నేను బాగా ఆలోచించుకున్నాను, నాకు ఈ జీవితం వద్దు, నేను గ్రద్దగానే మారిపోతాను అంటాడు. వెంటనే ఆకాశంలో నుండి, నాయనా, నీ ఇష్ట ప్రకారం నేను గ్రద్దగా మారుస్తున్నాను అని శబ్దం వినపడుతుంది. ఇంకేముంది, ఇంకా వెంటనే ఆ వ్యక్తి గ్రద్దలాగా మారిపోతాడు. అతను గ్రద్దలాగా మారినా తనకు పూర్వం జరిగిన అన్ని విషయాలు గుర్తుకున్నాయి. ఇక ఆ పక్షి ఆకాశంలో ఎగరడం మొదలుపెట్టింది. అలా ఎగురుతూ ఇది కదా జీవితం అంటే. ఇప్పుడు నాకు ఏ చింత లేదు, దేని గురించిన ఆలోచన లేదు, నాకు ఎవ్వరి భయము కూడా లేదు అంటూ హాయిగా గాల్లో ఎగురుతూ సంతోషిస్తుంది. అలా సాయంత్రం అయింది. అప్పుడు ఆ పక్షి ఇలా ఎగురుతూ ఎంతసేపు గాలిలో ఉండాలి? నాకు నివసించడానికి ఒక మంచి గూడు కావాలి. నాకు గూడు ఉంటేనే రాత్రి సమయంలో విశ్రాంతి తీసుకోగలను అని అనుకొని చిన్న చిన్న పుల్లలను పోగు చేసి ఒక చెట్టు మీద చిన్న గూడు అయితే ఏర్పాటు చేసుకుంది. ఆ గూడులోని రాత్రి పడుకొని ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది. ఈరోజు నా జీవితంలో నేను మరిచిపోలేని రోజు. నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఈరోజు విశ్రాంతి తీసుకొని రేపు ఉదయాన్నే దీనిని వేటాడి నా ఆకలి తీర్చుకొని మళ్ళీ ఆకాశంలో హాయిగా విహరిస్తాను అని అనుకుంటుంది. ఇక ఉదయాన్నే ఆ గద్ద వేట కోసం బయలుదేరింది. ఎత్తులో ఎగురుతూ క్రింద ఏమైనా తనకు కావలసిన ఆహారం ఏమైనా దొరుకుతుందేమోనని ఆ అడవి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఆ పక్షికి ఏ ఆహారమే కనిపించటం లేదు. సమయం గడిచిపోతూనే ఉంది. ఇంకా వేగంగా తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతుంది. కానీ తాను వేటాడడానికి ఒక్క ప్రాణి కూడా కనిపించటం లేదు. అలా వెతుకుతూ వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. అయినా కూడా ఏమీ కనిపించలేదు. అటు చూస్తే చీకటి పడుతుంది. ఇక నిరాశతో ఆ గ్రద్ద తన గూడు వైపు తిరిగి ప్రయాణమైంది. అలా తిరిగి వెళ్తూ ఆకలితో అలసిపోయి ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంటుంది. అదే చెట్టు కింద గాయపడిన ఒక చిన్న పక్షి ఆ గ్రద్దకు కనబడుతుంది. వెంటనే ఆ గద్ద గాయపడిన పక్షిని పట్టుకొని దానిని చంపి తినేస్తుంది. దాంతో ఆ గ్రద్దకు కొద్దిగా ఆకలి తీరుతుంది. ఆ తర్వాత తన గూడు వైపు ఎగిరిపోతూ గాయపడిన పక్షి దొరికి ఈరోజు నా ఆకలి తీర్చింది. ఈ రోజుకు నా గూడుకు చేరుకొని హాయిగా పడుకొని ఉదయాన్నే ఏదైనా ఒక పెద్ద దాన్ని వేటాడి నా ఆకలి తీర్చుకుంటాను అని అనుకొని ఆ రోజు తన గూటిలోకి హాయిగా నిద్రిస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ వేట కోసం బయలుదేరింది. వేగంగా గాలిలో ఎగురుతూ కింద ఏమైనా ఆహారం దొరుకుతుందేమో అని చూస్తుంది. కానీ ఈ రోజు కూడా ఏ ఆహారం దొరకలేదు. మళ్ళీ అడవి లోపలికి వెళ్ళింది. అయినా కూడా ఏమీ దొరకలేదు. చీకటి పడుతుంది. ఇక అలసిపోయి తిరిగి తన గూటికి ప్రయాణమయ్యింది. వెళ్ళే దారిలో అలసిపోయి మళ్ళీ అదే చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉంది. కిందకు చూసింది, నిన్నటిలాగా గాయపడిన పక్షి ఏమైనా లభిస్తుందేమో అని. కానీ ఏమీ లాభం, అక్కడ ఏ పక్షి లేదు. ఇక చేసేదేమీ లేక ఆ పక్షి ఆకలితోనే తన గూటికి చేరుకొని రేపటి ఉదయాన్నే వేరే వైపుకు వెళ్ళి ప్రయత్నిస్తాను, నాకు తప్పకుండా మంచి ఆహారం దొరుకుతుంది అని అనుకుని ఆ రోజు రాత్రి ఆకలితోనే పడుకుంటుంది. అదే రోజు రాత్రి అక్కడ ఒక పెద్ద గాలివాన వస్తుంది. ఆ గాలి వేగానికి ఆ గ్రద్ద యొక్క గూడు ఎగిరిపోయి దూరంగా పడుతుంది. ఆ గూడులో నుంచి ఆ గ్రద్ద ఎగిరి ఇంకా దూరంగా ఒక ముళ్ళ పొదల్లో పడుతుంది.
అలా పడగానే ఆ గ్రద్ద కాలుకు ఒక కర్ర ముక్క గుచ్చుకొని గాయమవుతుంది. ఒకవైపు భారీ వర్షం, మరోవైపు కాలికి గాయం. ఆ పక్షికి చాలా నొప్పి కలుగుతుంది. ఎలాగైనా సరే ఒక చెట్టు మొదట్లో కూర్చొని ఉంటుంది. చాలా కష్టంగా ఆ రోజు రాత్రి గడిచిపోతుంది. ఉదయాన్నే వర్షం ఆగిపోయింది. అంతా ప్రశాంతంగా మారిపోయింది. కానీ గ్రద్ద మాత్రం తనకు తగిన గాయానికి చాలా దుఃఖిస్తుంది. ఇప్పుడు తనకు వేటాడే శక్తి లేదు. ఎందుకంటే ఒక గ్రద్దకు బలమే తన కాళ్ళు, వాటికి ఇప్పుడు గాయమైంది. ఇప్పుడు 2 రోజుల నుంచి దానికి సరి అయిన ఆహారమే దొరకలేదు. ఆ గ్రద్దకి కొద్దిగా శక్తి పుంజుకొని ఎలాగో పైకి ఎగిరి ఏదైనా గాయపడిన పక్షి దొరుకుతుందేమోనని చుట్టూ చూస్తూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఏం లాభం, ఒక్క గాయపడిన పక్షి కూడా దానికి కనిపించటం లేదు. ఇక ఆ పక్షి బాగా అలసిపోయి ఒక చెట్టు పైన కూర్చుంటుంది. కానీ అక్కడ దానికి మరొక ప్రమాదం ఎదురైంది. బాగా గాయపడిన గద్దను చూసిన ఒక కాకుల గుంపు దానిని పొడుస్తూ ఇంకా గాయపరుస్తున్నాయి. ఆ గ్రద్ద వాటి నుండి తప్పించుకోవడానికి అక్కడ నుండి ఎగిరిపోతుంది. అయినా కూడా ఆ కాకులు ఆ గ్రద్దను విడవటం లేదు. ముందుగా కలిగిన గాయంపైనే మళ్ళీ మళ్ళీ పొడిచి గాయపరుస్తున్నాయి. అప్పుడు ఆ గ్రద్ద ఆ కాకులను గుంపు నుండి తప్పించుకోవడానికి ఆకాశంలోకి నిటారుగా చాలా పైకి ఎగిరింది. ఆ కాకులు కూడా ఆ గద్ద వెంటే ఎగురుతాయి. కానీ ఆ గద్ద ఎగిరినంత ఎత్తుకు ఈ కాకులు ఎగరలేక కిందికి వచ్చేస్తాయి. అలా ఆ గ్రద్ద కాకుల బారి నుండి తప్పించుకుంటుంది. అంత ఎత్తుకు ఎగిరిన గద్దకు అంత శక్తి లేదు. కానీ ప్రాణజయంతో అంత ఎత్తుకు వెళ్ళింది. అలా ఎంతసేపైనా పైన ఉంటుంది. మళ్ళీ కొంత సమయానికి కిందికి వచ్చేసింది. వచ్చిన వెంటనే మళ్ళీ కాకులు వెంట పడడం మొదలుపెట్టాయి. ఒకవైపు ఆకలి, మరోవైపు తనకు తగిలిన గాయం. ఏం చేయాలో ఆ గ్రద్దకు అర్థమే కావటం లేదు. ఆహారం కోసం వేటాడే శక్తి ఇప్పుడు తనకు లేదు. ఇలా 3 రోజులు గడిచిపోయాయి. ఇక నాలుగవ రోజున ఆ పక్షిలో పూర్తిగా శక్తి నశించిపోయింది. తన శరీరం పట్టు కోల్పోయింది. మరణానికి దగ్గరైంది. అప్పుడు ఆ పక్షి ఎంతో కష్టపడి ఎలాగోలాగా మనుషుల వైద్యశాల ముందు చేరుకుంది. అప్పుడు ఆ పక్షి, అయ్యో నేనెంత తప్పు చేశాను, నేను ఈరోజు ఒక మానవుని అయి ఉంటే నాకు తగిలిన ఈ చిన్న గాయానికి వైద్యం చేయించుకునేవాణ్ణి, లేదా నా బాధను వేరే వారికి చెప్పుకునేవాణ్ణి. నేను 4 రోజుల నుండి ఆకలితోనే ఉంటున్నాను. అదే మానవునిగా ఉంటే ఎవరినైనా అడిగి భోజనం చేసేవాణ్ణి. కానీ ఈరోజు నేను నా బాధను ఎవ్వరితో చెప్పుకోలేకపోతున్నాను. ఆ భగవంతుడు నాకు ప్రసాదించిన అంత విలువైన మానవ జీవితాన్ని లేనిపోని ఆశలతో నేనే నాశనం చేసుకున్నాను. ఈ లోకంలో మానవ జన్మంత గొప్పది మరొకటి లేనే లేదు అంటూ తన ప్రాణాలను అక్కడే వదిలేసింది.
ఆ గ్రద్ద నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఆ భగవంతుడు మనకిచ్చిన ఎంతో గొప్పదైన ఈ మానవ జన్మని ఆనందంగా అనుభవించాలి, ధర్మబద్ధంగా బ్రతికే ప్రయత్నం చేయాలి. మానవ జన్మే అన్నిటికంటే చాలా ఉన్నతమైనది, ఉత్తమమైనది. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ. కంపల్సరీ మా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.